ఫ్రెండ్స్, ఈ వారం నామినేషన్స్ ప్రక్రియ ఎలా జరగబోతోంది అనేది కనుక చూసినట్టయితే చాలా అంటే చాలా విచిత్రంగా ఉంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే అసలు ఇలాంటి నామినేషన్స్ అవసరమా, దీని బదులు గేమ్లో ఏదైనా కొత్తదనం చూపించచ్చు కదా అనే అంత ఫీలింగ్ వచ్చింది. బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఉన్నారు కదా, అయితే దానిలో తనూజ, దివ్య, అలాగే రితు, ఇంకా డెమాన్, కళ్యాణ్, రమ్య వీళ్ళందరూ కూడా నామినేషన్లోకి వచ్చేసారు. సరే, ఇక మ్యాటర్ ఏంటి విషయంలోకి వచ్చినట్టయితే ఇక్కడ అసలు ఫస్ట్ బేసిక్గా ఏం జరిగిందంటే, నిన్న మనం ఎపిసోడ్ అయిపోయిన తర్వాత ఒక ఇది చూసాం, ఒక ప్రోమో చూసాం. దానిలో ఏంటంటే ఇద్దరు కెప్టెన్లు వచ్చి రెండు పిల్స్ ఉంటాయి అనమాట. అంటే blue colour, red colour pills అంటే ట్యాబ్లెట్ లాగా ఉంటుంది కదా, అది ఓపెన్ అది ఎవరికి ఇవ్వాలి అని చెప్పేసి బిగ్ బాస్ అడుగుతాడు. అయితే అప్పుడు సుమన్ ఏం చేస్తాడంటే ఇమాన్యుల్ని, అలాగే ఈ అబ్బాయి ఉంటాడు కదా గౌరవ్ ఆయేషాని సెలెక్ట్ చేస్తాడు. గౌరవ్కి ఎందుకో స్పెషల్గా ఆయేషా తెగ నచ్చేస్తున్నట్టుంది, ప్రతిదీ ఆయేషాకి ఆయేషా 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 అంటున్నాడు. చూద్దాం ఎంతవరకు ఆ ఆయేషా అనే బాండింగ్ తనకి ఫెచ్ అవుతుందనేది చూద్దాం. మ్యాటర్ ఏంటంటే ఇమాన్యుల్ కళ్యాణ్ నామినేట్ చేశాడు. ఇది చాలా పెద్ద జోక్, అసలు ఎందుకు నామినేట్ చేశాడు ఏంటనేది కూడా మనం చూద్దాం. నాకు తెలిసి ఇమాన్యుల్ ఖచ్చితంగా కళ్యాణ్ తనూజ మీద కొద్దిగా కక్ష కట్టాడు ఫ్రెండ్స్. కళ్యాణ్, తనూజ, భరణి, దివ్య ఈ నలుగురి మీద తను ఎందుకు టార్గెట్ చేశాడు అనిపించింది. మ్యాటర్ ఏంటంటే నిన్న అసలు భరణి గారికి తను పవరాస్త్ర ఇవ్వకుండా రాముకి ఇస్తే నాకైతే ఫ్యూజులు ఎగిరిపోయాయి. యాక్చువల్లీ పవరాస్త్ర టాపిక్ వచ్చిందా లేదా అనే విషయం పైన కూడా చాలా చర్చలు జరిగాయి. అయితే ఒకానొక దశలో ఏమైందో తెలుసా, కరెక్ట్గా ఒక 1-2 వీక్స్ బ్యాక్, అన్నా నీకేదన్నా కష్టం వస్తే నేనుంటానన్నా, నీ తోడే ఉంటానన్నా, నీకు అండగా నేను నిలబడతానన్నా అన్న ఇమాన్యుల్ బాగా గట్టిగా వెన్నుపోటు పొడిచాడు ఫ్రెండ్స్. అసలు నిజంగా నాకైతే భరణి గారిని చూసి ఫస్ట్ టైం జాలేసింది. ఆయన బిగ్ బాస్ బజ్లోకి వెళ్ళిన తర్వాత కూడా ఇమాన్యుల్ గురించి ఒక్కటంటే ఒక్క మాట కూడా నెగిటివ్గా చెప్పలేదు. ఇంతకన్నా ఆయన గొప్పతనం గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇమ్ము మాత్రం చాలా తప్పు చేశాడని నాకు అనిపించింది. ఎందుకనంటే భరణి గారిని సేవ్ చేస్తుంటే రాము ఆల్రెడీ ఓటింగ్ ద్వారా సేవ్ అయ్యాడు కాబట్టి అతను ఇద్దరు సేవ్ అయ్యి ఉండేవారు, నో ఎలిమినేషన్ జరిగి ఉండేది. ఆయనకున్న పవర్ అస్త్రాన్ని తను చాలా చాలా కక్షతో చేశాడేమో అని నాకు అనిపించింది. అయితే సరే, ఇంకా ఇమాన్యుల్కి ఆయేషాకి బిగ్ బాస్ ఏమి ఇచ్చాడంటే కొన్ని బెలూన్స్ ఉంటాయి. ఆ బెలూన్స్లో వాళ్ళకి ఇచ్చిన కొన్ని స్పెషల్ పవర్స్ ఉంటాయి అన్నమాట. ఆ స్పెషల్ పవర్స్ ఏంటంటే ఒక్కొక్కళ్ళు 5గురు నామినేట్ చేయాలి. అంటే ఇమాన్యుల్ ఏమో 5గురు నామినేట్ చేయాలి. ఓకే, ఆయేషా వచ్చేసరికి ఇద్దరిని నామినేట్ చేసి ఒకరిని డైరెక్ట్ నామినేషన్ చేయాలన్నమాట. సో ఇక్కడ మనకి ఒక విషయం అయితే క్లారిటీగా అర్థమవుతుంది, ఇమాన్యుల్కి 5 నామినేషన్స్ అంటేనే అక్కడ నెక్స్ట్ లెవెల్ గేమ్ అంటే బిగ్ బాస్ ఇది మామూలుగా పెట్టలేదు, వేరే లెవెల్లో పెట్టాడు అనమాట. సో ఇక్కడ ఆయేషాకి ఏంటంటే ఇద్దరిని నామినేట్ చేయాలి, ఓకే, ఒకరిని డైరెక్ట్ నామినేట్ చేయాలి. ఇద్దరిని నామినేట్ చేసే క్రమంలో తను ఎవరిని నామినేట్ చేసింది అనేది పక్కన పెట్టేస్తే, కళ్యాణ్ ఇమాన్యుల్ వచ్చేసరికి రితుని, సంజనాని, సారీ రితుని కాదు సంజనాని కాదు, ఎవరెవరిని నామినేట్ చేశాడో ఒకసారి చెప్తా. ఇమ్ము వచ్చేసరికి తనూజ నామినేట్ చేశాడు. తనూజ అంటే ఏంటో పాపం చాలా కోపంగా ఉన్నాడు. ఎందుకు కోపంగా ఉన్నాడో తెలియట్లా. తను ఏమంటున్నాడు ఇమాన్యుల్, తనూజ మనసులో ఒకటి పెట్టుకుని ఇంకోటి ఏదో చేస్తుంది అంటున్నాడు. కానీ మెయిన్ గా ఇమాన్యుల్ పెట్టుకున్నాడు, మనసులో ఒకటి పెట్టుకుని ఏదేదో ఎందుకో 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 నామినేట్ చేస్తున్నాడు. నిన్న ఆల్రెడీ తనకి ఆ బిట్టర్ లడ్డు ఇచ్చాడు. అలాంటప్పుడు వాళ్ళు సరి చేసుకోవాలి కదా, లేదు. సరే తనూజాని చేశాడు, రితుని చేశాడు, దివ్యాని చేశాడు, కళ్యాణ్ని కూడా చేశాడు, రమ్యాని చేశాడు. మరి రమ్యాని ఎందుకు చేశాడో తెలియట్లేదు. ఇందాక వరకు క్యూట్ క్యూట్ అన్నాడు, మరి ఎందుకు చేశాడో తెలియదు. కళ్యాణ్ ఏ రీజన్తో చేశాడో కూడా తెలిస్తే, నాకు తెలిసి మీరందరూ గమనించండి ఫ్రెండ్స్, మాధురి గారు నామినేషన్స్లో లేరు. అంటే మాధురి విషయంలో అందరూ కూడా సేఫ్ గేమ్ ఆడుతున్నారు అనమాట. అంటే వాళ్ళకి అర్థమైపోయింది అక్కడ మాధురి గారి విషయంలో ఏదో జరుగుతుందని. అయితే దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాము. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే పాయింట్, నెక్స్ట్ ఇక్కడ ఈ వీళ్ళ నామినేషన్స్ అయిపోయిన తర్వాత ఫేస్ నామినేషన్స్ కూడా ఉంటాయి అనమాట. అంటే ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళని ఫేస్గా నామినేట్ చేసుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కళ్యాణ్ ఉన్నాడు అనుకోండి, కళ్యాణ్ వచ్చేసరికి సంజనాని అలాగే సాయిని ఇద్దరిని కూడా నామినేట్ చేశాడు. ఇలాగ ఫోమ్ వేసేసి నామినేట్ చేయాలన్నమాట. ఓకే, సరే ఇక మన అందరం ప్రోమోలో చూసినట్టుగా ఆయేషా అండ్ రితు మధ్య గొడవ అయితే జరిగింది. అదైతే నాకైతే మీరు ఒకటి విషయాన్ని గమనించండి, ఆయేషా తను చెప్పాలనుకున్న పాయింట్స్ క్యారెక్టర్ మీద కొట్టడం కానీ, లేకపోతే తను చెప్పాలనుకుంది చాలా ఇదిగా చెప్తుంది. అంటే ఏం చెప్పాలి ఇప్పుడు ఫ్రాంక్లీ చెప్పాలంటే రితు పరంగా చూసినట్టయితే రితు చాలా అసలు నిజాయితీ లేకుండా ఆడుతుంది. ఓకే, కానీ ఆయేషా విషయంలోకి వచ్చినట్టయితే ఆయేషాని చూసిన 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 తర్వాత తను మాట్లాడే విధానం కానీ తను చెప్పే పాయింట్స్ చాలా చండాలంగా ఉంటున్నాయి. ఫ్రాంక్లీ స్పీకింగ్ అవతల వాళ్ళ క్యారెక్టర్ మీద వేసేటట్టే ఉంటున్నాయి. ఈవిడే కాదు, ఆయేషా మాత్రమే కాదు, అటు రమ్య ఇటు మాధురి గారు, ఈ ముగ్గురు కూడా క్యారెక్టర్స్ విషయంలోనే వెళ్ళిపోతున్నారు. బాండింగ్స్ పెట్టుకుంటున్నారు, బాండింగ్స్ పెట్టుకుంటున్నారు అనే పెడుతున్నారు. దానికి సంబంధించిన వర్డ్స్ చాలా చండాలంగా మాట్లాడుతున్నారు. ఓకే, సో ఇదంతా మనం చూసినట్టయితే అర్థమవుతుంది. అయితే ఇక మరి ఆయేషా నామినేషన్స్ లో ఉందా అంటే లేదు, అదో పెద్ద ట్విస్ట్. అసలు ఈ వారం నామినేషన్స్ ఎలా ఉన్నాయంటే ఒక టఫ్ గేమ్ లో ఎన్ని మలుపులు ఉంటాయో అంతకన్నా ఎక్కువ మలుపులు ఉంటాయి అన్నమాట. ఓకే, ఇక ఇక ఆయేషా వచ్చేసరికి దివ్య నామినేట్ చేసింది. వీళ్ళందరికీ ఏంటంటే రితు అండ్ దివ్యని ఎందుకు నామినేట్ చేస్తారో మీకు అర్థమవుతుందా? వీళ్ళకి స్ట్రాంగ్ ఫ్యాన్ బేస్ లేదు. ఎప్పుడైతే స్ట్రాంగ్ ఫ్యాన్ బేస్ లేదో వీళ్ళు ఎలిమినేట్ అవ్వరు, వేరే వాళ్ళు ఎలిమినేట్ అవుతారు, వాళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు అయిపోతారు. సో వాళ్ళు సేవ్ అవ్వచ్చు అనేది అక్కడ విషయం అనమాట. అయితే ఆయేషా వచ్చి రితు అండ్ దివ్య ఇద్దరు కూడా ఆయేషాని నామినేట్ చేశారు. ఓకే, రితు ఆల్రెడీ 100% చేస్తుంది ఆయేషాని, దివ్య కూడా ఆయేషాని నామినేట్ చేసింది. సో నాకైతే ఇక్కడ మీరు గమనిస్తే ఇందాక పాయింట్ రితు చెప్తున్న పాయింట్స్ అసలు వినట్లా ఆయేషా. అంటే ఏంటి అర్థం? ఆయేషా చేసిన తప్పుల్ని మాట్లాడట్లా. అప్పుడు బిగ్ బాస్ ఏమన్నాడంటే, రితు నువ్వేమన్నా చెప్పాలనుకుంటున్నావా అంటే, ఈ ఆయేషా ఏమంటుందంటే బిగ్ బాస్ నేను వినాలనుకోవట్లేదు బిగ్ బాస్ అని చెప్పేసి అంటుంది. అది తప్పు కదా, అలా చేయకూడదు. ఓకే, సో అంటే మీకు ఈ స్ట్రాటజీ అర్థమైంది కదా, చాలా వర్స్ట్ స్ట్రాటజీలో నెంబర్ 1 అనమాట ఆయేషాది. అయితే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అసలు ఇమాన్యుల్ పాయింట్ ఎక్కడైతే పాయింట్ ఉందో అక్కడ చేయాలి. అసలు ఇమాన్యుల్ ఆయేషాని చేయాలి. ఎందుకు చేయాలి? నువ్వు కళ్ళద్దాలు పెట్టుకుని వెళ్ళకపోవడం తప్పు, పెట్టుకుని వెళ్ళకుండా ఓడిపోవడం ఇంకా తప్పు. సరే ఓడిపోతే ఓడిపోయా, ఓటమి గెలుపు కామన్. అసలు ఎందుకని ఇదంతా రచ్చ రచ్చ చేస్తున్నావు అని చెప్పేసి చెప్పాలి. ఇంకా చాలా సేఫ్ గేమ్స్ జరిగాయి ఫ్రెండ్స్. మెయిన్గా మాధురి గారి విషయంలో అసలు మాధురి గారి దగ్గర ఎందుకని అందరూ సేఫ్ గేమ్ ఆడుతున్నారు? భరణి గారిని సేఫ్ గేమ్ అన్నారు, మరి ఇమాన్యుల్ చేస్తున్న పని ఏంటి? ఇమాన్యుల్ సేఫ్ గేమ్ ఆడుతున్నాడు కదా, అందరూ ఇమాన్యుల్ భరణిని సేవ్ చేస్తారు అనుకున్నారు. అప్పుడు రాము సేవ్ అయిపోయేవాడు చక్కగా. ఇక కళ్యాణ్కి సాయి అదే శ్రీనివాస్ సాయి ఉన్నారు కదా, వాళ్ళకి కూడా చాలా గొడవలు అయితే అయ్యాయి. మొత్తం అసలు ఈ నామినేషన్స్ అన్ని గొడవలు గొడవలు. మీకు ఆట అయితే అర్థమైంది కదా. ఇమాన్యుల్ ఐదుగురిని చేశాడు, అలాగే ఆయేషా ఇద్దరిని ప్లస్ ఇంకొకరిని డైరెక్ట్ నామినేషన్ అది రీతు. ఓకే, ఆ తర్వాత నార్మల్ నామినేషన్స్ లో ఒక్కొక్కళ్ళు ఇద్దరిద్దరు నామినేట్ చేయాలి. సో టోటల్లీ ఈ వారం వచ్చేసరికి దాదాపుగా 9 మంది నామినేషన్స్ లో ఉన్నారు. ఆ 9 మందిలో ఆయేషాకి మాత్రం స్పెషల్ బెనిఫిట్ వచ్చింది. ఇదంతా కూడా గేమ్ కి సంబంధించిన ప్రక్రియ. కొంచెం కన్ఫ్యూజన్ గా ఉన్నప్పుడు కానీ ఇదే క్లియర్ గా ఉంటుంది. ఒకసారి కన్ఫ్యూజన్ ఉంటే మళ్ళీ చివర 1 మినిట్ ఒకసారి వినండి, క్లారిటీ వచ్చేస్తుంది.